Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము ఈరోజు బెండకాయ మటన్ కర్రీ చేస్తున్నామండి. చూడండి, నేను ఆల్రెడీ షార్ట్లో అన్నీ పెట్టేసిన మీకు. ఇప్పుడు కర్రీ చేసి క్లియర్గా చూపిస్తున్నానండి మీకు. చూడండి, నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా మరీ చిన్నగా అయితే ఉండకూడదు. ఇలా కొంచెము ఒక బెండకాయ వచ్చేసి రెండు ముక్కలుగా కోసుకోవాలండి. కొంచెం పెద్ద అయితే మూడుగా తరుక్కోండి, బాగుంటుంది. నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. దీంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఇది హాఫ్ కేజీ మటను. ఇంకొచ్చేసండి పైసీకి తగినంత కారము. ఇది మటన్ మసాలా అండి, ఏ మసాలా అన్నా వేసుకోవచ్చు. నేను ఎన్టీఆర్ మసాలా అయితే వేసిన. ఇంకా ధనియాల పొడి, కొంచెం పసుపు, కళ్ళుప్పు అండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, 2 టమాటాలు, పెద్ద 2 ఆనియన్స్ తీసుకున్నానండి. దీంట్లో కొబ్బరి పొడి ఏమి మసాలా ఇంకేం అవసరం లేదు, మనకి మటన్ మసాలాలో అన్నీ ఉంటాయి. కొంచెం చింతపండు రసం అండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ చింతపండు రసం తగిలితేనే ఈ మటన్కు బెండకాయకు టేస్ట్ అంటే వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇంకా రండి, మన కర్రీ అయితే రెడీ చేసేద్దాము. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసిన నేను పొయ్యి మీద. చూడండి, అన్నీ కూడా మీకు అన్నీ క్లియర్గా చూపించిన నేను. నిదానంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ రెడీ చేసేద్దాం. ఇంకా 2 స్పూన్ల ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఆనియన్ చేసేసుకుందాం కర్రీకి. ఇది కొంచెము మనకి బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ రానిద్దామండి. చూడండి, కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేద్దాం. ఎందుకంటే మనం మటన్లో ఆల్రెడీ 1 స్పూన్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతుంది. 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా కొంచెము మగ్గితే సరిపోతుందండి. ఇలా కొంచెము పచ్చివాసన పోనిద్దాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఒకసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనుకుంటారు. ఏందక్క నువ్వు మటన్లో చింతపండు, టమాటాలు, బెండకాయలు ఇవన్నీ వేస్తున్నావు అంటే కాదండి, తింటేనే కానీ రుచి తెలియదు, దిగితేనే కానీ మనకి లోతే తెలియదు అని సామెత ఉంది కదా, ఇది కూడా అంతేనండి. ప్రతి ఒక్కటి టేస్ట్ చేయాలి మనము. బోన్లెస్ కూడా చాలా మంచిదండి. బెండకాయలు విటమిన్స్ కదండి, అవి జిగురు ఉంటాయి కాబట్టి మన బోన్స్కి కూడా చాలా మంచిది మటను, బెండకాయ. ఇంకా పులుపు వచ్చేసండి చింతపండు బాడీలో హీట్ని అయితే తగ్గిస్తుంది. చింతపండు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి, కూల్ చేస్తుంది బాడీని. ఇప్పుడు మనము దీంట్లోనే మటన్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇబ్బంది లేదండి, తొందరగా ఉడికిపోతుంది. దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా ఇప్పుడు దీంట్లోనే మనం స్పైసీకి తగినన్ని చూడండి మటన్ మసాలా, కారము, కళ్ళుప్పు, ధనియాల పొడి, పసుపు. ఇంకా వేరే మసాలాలు ఏం అవసరం లేదండి, దీనికి సరిపోతుంది. మటన్ మసాలా ఉంది కాబట్టి. ఇలా మసాలా మాడకుండా మనము కొంచెం వాటర్ వేద్దాం. నేను ఇంత ముందు కూడా చెప్పినాను మీకు, ఏదన్నా మసాలా వేసిన ఎమ్మటనే మనము 2 చుక్కలు వేసుకోవాలి వాటర్. ఒక టీ కప్ అంత వేస్తే, మరీ ఎక్కువ వేయకూడదండి. మళ్ళీ ఎక్కువ వేసినా కూడా ఈ టమాటాలు మగ్గవు. కొంచెం వేసుకొని ఇట్లా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేద్దాం. ఒక 10 నిమిషాలు మూత పెట్టినాం అనుకోండి, బాగా మగ్గిపోతుంది టమాటా. చూసేద్దామండి. చూసారు కదా, టమాటా మసాలా అంతా బాగా మనకి కుక్ అయిపోయింది, పచ్చి వాసన లేకుండా. ఇంక ఇప్పుడు మనం దీంట్లో బెండకాయలు వేద్దామండి. ఆల్రెడీ మటన్ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మనము ఇక్కడ ఉడికించి పెట్టుకున్నాం కదా మటన్ కూడా దీంట్లోనే వేసేద్దాం. దాంట్లో వాటర్ కూడా దీంట్లోనే వేసేయండి. చింతపండు అయితే ఇప్పుడే వేయకూడదు. ఈ రెండు కూడా బాగా బెండకాయలు తొందరగా ఉడికిపోతాయండి. లేతకాయలు తీసుకున్నాం కదా మనము. ఈ మటను ఈ బెండకాయలు కొంచెం కుక్ అయినాక మనము చింతపండు రసం వేసినాక ఒక 2-3 నిమిషాలకే మనము గ్యాస్ అయితే కట్టేయాలి. మనకి ఇప్పుడు మీకు ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోండి. చూసారు కదా, నేను ఆల్రెడీ గ్లాస్ తీసుకున్నా, అప్పుడు టమాటాలు వేసినాను కదండి, ఒక హాఫ్ గ్లాస్ వాటరు. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్, మొత్తం నేను ఒక 1 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నా. దీంట్లో ఇది కుక్ అయిన తర్వాత మనం చింతపండు రసం వేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకుందాము. ఇది కూడా మళ్ళీ మూత పెట్టేద్దామండి. సూపర్ అండ్ టేస్టీ బెండకాయ కర్రీ రెడీ అవుతుంది. చూద్దామండి, కర్రీ దగ్గరికి వచ్చిందేమో. చూసారు కదా, ఇలా బెండకాయ మనకి కొంచెము ఇలా చూసుకోండి, ఇలా అంటే అది మెత్తగా అయిపోయింది కదా. ఇలా బెండకాయ ఉడికిందో లేదో అని మీరు చూసుకోవాలి. మళ్ళీ చింతపండు వేసినాక కుక్ కాదు, మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనము చింతపండు రసం కొద్దిగా తీసుకోవాలి. ఇది వేస్తేనే దీనికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. బెండకాయ మటన్కు టేస్ట్ వచ్చేది చింతపండు వల్లేనండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. చూసారు కదండి, ఇంకొక 2 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది మనకి. ఇంకా ఒక 2 నిమిషాలు అంటే చింతపండు వేసినాం కదా.
ఇలా ఇలా కొంచెం కుక్ అయితే మనం మళ్ళీ బంద్ చేసేద్దాం. చూద్దామండి, సిమ్లో పెట్టేసిన చూడండి. ఇంకా మనకి ఫైనల్గా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇంకా రండి మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసి చూపిస్తాం మీకు. రెడీ అండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, బెండకాయ మటన్ కర్రీ వావ్ ఎంత సూపర్గా రెడీ చేసేసుకున్నామో కదా. చూడండి, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు కూడా బెండకాయ మటన్ రెడీ చేసుకుని కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలా కొంచెం కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసేసుకున్నాం కదండి. హెల్దీ హెమ్మీ మటన్ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి, నేను రైస్ కొంచెం తీసుకున్నా, చూసారు కదా. ఒక మటన్ ముక్క, 2 బెండకాయ ముక్కలు. మటన్ కన్నా బెండకాయ పులుసే చాలా బాగుంటుందండి. ఇలా మీరు సర్వ్ చేసుకుని తిన్నారంటే సూపర్ ఉంటుంది. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.